అలాగే సైన్స్ పాఠాలు చెబుతున్నాం ఫిజిక్స్ గురించి చెబుతా ఉంటే భౌతిక శాస్త్రం చెబుతాం కదా భౌతికం రసాయనం చెబుతాం కదా ఏమిటి భౌతిక శాస్త్రంలో ప్రధానంగా న్యూటన్స్లా న్యూటన్స్ థరుళ్ళ ఈజ్ థరుళ్ళ ఇదో పెద్ద ప్రశ్న ఇక్కడ ఏమిటా తరుళ అంటే ఫర్ రియాక్షన్ దేర్ ఇస్ అండ్ ఈక్వల్ అండ్ ఇమీడియేట్ రియాక్షన్ అంటే ప్రతిచర్యకి వెంటనే ప్రతిచర్య ఉంటుంది ప్రతిక్రియకి ప్రతిక్రియ ఉంటుంది తెలుగులో ఒక మాటలో చెప్పచ్చు సార్ ఫర్ ఎవ్ రియాక్షన్ దేర్ ఇజ్ అన్ ఈక్వల్ అండ్ ఇమీడియేట్ రియాక్షన్ అనక్కల ప్రతిక్రియకి ప్రతిక్రియ ఉంటుంది తెలుగు ఎంత గొప్ప భాష చూడండి రెండే మాటలు ప్రతిక్రియకి ప్రతిక్రియ ఉంటుంది ప్రతిక్రియ అంటే రెమెంట్ బంతి గోడకి ఎంత వేగంగా కొడితే అంత వేగంగా వెనక్కి వస్తుంది ఎంత ఎత్తుకి ఎంత ఎంత నేల మీదకి ఎంత బలంగా కొడితే అంత ఎత్తుగా పైకి కలిగిస్తుంది అంటే శక్తి వెనక్కి వస్తుంది వెంటనే మీకు మహాభారత యుద్ధంలో గమనిస్తే తెలుస్తుంది మిగిలిన ఆయుధాలు బాణం కానీ కత్తి కానీ మరోటి కానీ శత్రువుని చంపితే చంపితే లేకపోతే కింద పడిపోతాయి శక్తి ఎవడైనా ప్రయోగించాడు అంటే అది శత్రువును చంపలేకపోతే వెనక్కి వచ్చి వీడిని చంపేస్తుంది భారత యుద్ధం చూసుకోండి అందుకే అమ్మవారు రెండు వేపులా పదును కలిగిన వాడు దేవి ఉపాసకులు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నిటికీ ఆయా మంత్రాలు ఉపయోగించకూడదు అది తేడా వస్తే అవతల వాడు పోకపోగా చేసిన వాడే పోతాడు విడిచి కొట్టేస్తుంది అంటారు పొక్కులు వచ్చేస్తాయి రోగాలు వచ్చేస్తాయి శక్తి అమ్మవారంటే ఆయుధాల విషయంలో ఖడ్గం వేరు బాణం వేరు గుణపం వేరు అన్ని గద వేరు అన్ని వేరు శక్తి వేరు శక్తి రివర్స్ వస్తుంది వెంటనే శక్తి రివర్స్ అది ప్రయోగించిన వాడికి తగలకపోతే కింద పడాల్సి వస్తే కింద పడదండి శక్తి అలా పడదు వెనక్కి తిరుగు చెవుడు ప్రయోగించాడో వాళ్ళని చంపేస్తుందండి అలా చచ్చిన వీరులు ఉన్నారు భారత యుద్ధంలో వాడికి తగలకపోవడం వల్ల శక్తి అంత గొప్పది అదే శక్తిని మనం ఈ శక్తి ఆయుధాన్ని కూడా చెప్పేమనుకోండి భారత యుద్ధాన్ని చెప్పగానే అది కూడా చెప్పామనుకోండి ఫిజిక్స్ చెప్పినప్పుడు వెంటనే కొరడు అనుకుంటాడు భారతంలో ఇన్ని విశేషాలు ఉన్నాయా ఆయుధాల్లో శక్తి ప్రయోగిస్తే వెనక్కి వచ్చి వీడిని నేను చదవాలి నేను చదవాలి ఎప్పుడప్పుడు నేను భారతం చదవాలి అని నిర్ణయానికి వస్తాడమ్మా ఫిజిక్స్ పాఠం చెప్పడం వల్ల అందుకని న్యూటన్ కనిపెట్టాడు న్యూటన్ కనిపెట్టాడు ఆర్కిమెడీస్ కనిపెట్టాడు వాడెవడో కనిపెట్టాడు వీడెవడో మనమేం కనిపెట్టాం పిల్లల్ని కనిపెట్టాం నూట ముప్పై కోట్ల మందిని మన జాతి జాతి పట్ల మొత్తం దురభిప్రాయం ఏర్పడట్లేదా అండి సైన్స్ పాఠాలు చెప్పడం చెప్పడంలో ఈ ప్రయోగం వల్ల మన వాళ్ళు కనిపెట్టిన ఏం లేవు ఆర్యభట్టు ఏమయ్యాడు వరాకమిహిరుడు ఏమయ్యాడు ఆర్కిమెడీస్ కంటే అద్భుతమైన సూత్రాలు కనిపెట్టిన వాళ్ళు ఏమయ్యారు పైతాగరస్ కంటే ముందు కనిపెట్టిన వాళ్ళు ఏమయ్యారు ఆ మాటలు ఎందుకు మనకి రావట్లేదు ఆ పుస్తకాలు చదవద్దా అవి ఇందులో జోడించి చెప్పొద్దా అంతెందుకు దీన్ని కర్మసిద్ధాంతానికి అనువయించాలి ప్రతిక్రియకి వెంటనే అదే స్థాయిలో ప్రతిక్రియ ఉండదు సరిగ్గా కర్మసిద్ధాంతం అంతే యస్మాచ్చయనచ యథా చదాచయ యావచ్చయత్రత్ర శుభాశుభమాత్మకర్మ తస్మాచ్చ తేన చ తదా చ తదా చచ్చ తావచ్చ త విధాతృవశాదుపైతి యస్మాచ్చ ఎవరి వలన ఏనచ ఏ కారణం చేత యథాచ ఏ విధంగా అయితే యథాచ ఎక్కడైతే యచ్చా ఏదైతే యావచ్చా ఎంతవరకైతే ఎత్రచ ఏ ప్రదేశంలో అయితే తప్పు కానీ ఒప్పు కానీ పుణ్యం కానీ పాపం కానీ మంచి కానీ చెడ్డ కానీ నువ్వు చేశావో అదే ప్రదేశంలో అదే వ్యక్తి కారణంగా అదే పరిస్థితుల్లో అప్పుడే ఆ సమయంలోనే నీకు అది ఫలించి తీరుతుంది అదే నీకు రివర్సే కొట్టడం ఖాయం ఇది కర్మసిద్ధాంతం ఇది శాస్త్రీయమా కాదా ఇది ఫిజిక్సా కాదా ఫిజిక్స్ ఏమో సైన్సా కర్మ సిద్ధాంతం ఏమో గుడ్డి నమ్మకమా ఎవడు చెప్తాడండి ఎలా చెబుతారండి ఫర్ వీరు యాక్షన్ అంటున్నారు మీరు యాక్షన్ అంటే కర్మ కాదా ఎవడ కర్మ అది యాక్షన్ తిరిగి వస్తుందా కర్మ తిరిగి రాదా అంటే నీకు కనిపించాలన్నమాట ప్రతిదీ బంతి కొట్టాం బంతి తిరిగి వచ్చింది కాబట్టి ఒప్పుకుంటాడు ఫిజిక్స్ మాస్టర్ కర్మ తిరిగి వచ్చిందంటే ఒప్పుకోడు వీడికి తిరిగినప్పుడు ఒప్పుకుంటాడు ఖచ్చితంగా మొత్తం జీవితం రివర్స్ అయితే అప్పుడు ఒప్పుకుంటాడు కర్మ అంటే బాబు అంటాడు మరి అది బంతి వచ్చినట్టే అది వచ్చింది అన్నీ కనిపించి రావాలా మనకు వచ్చి మనం చెప్తే వింటామండి ప్రత్యక్ష ప్రమాణం అది అర్థం లేనమాట ప్రత్యక్షం ఎప్పుడూ ప్రమాణం కాదు ఎందుకంటే కళ్ళు ప్రత్యక్షంగా చూసేది ఏమిటి కళ్ళు అండి ఏదో కళ్ళు నలభై కళ్ళు నలభై ఏళ్ళు తాడితే ఇంకో రెండు కళ్ళు జోడిస్తే కానీ కనపడడం లేదు ప్రపంచం ఈ కళ్ళ నాని మనం నమ్మేది ఈ కళ్ళజోడు కూడా సరిగ్గా ఏడాది మార్చుకోవాలి కళ్ళనే నమ్మడానికి లేదు కళ్ళజోడని నమ్మడానికి ప్రత్యక్ష ప్రమాణం ఏమిటండి శబ్ద ప్రమాణం అనుమాన ప్రమాణం ఉపమాన ప్రమాణం అంతేకాదు పెద్దలు ఆదర్శమూర్తులైన మహర్షులు చెప్పారు చాలు ఇంకేం అక్కర్లేదు మనం నమ్ముతాం అంతే మహర్షులు చెప్పారు నమ్ముతాం వాళ్ళు అనుభవం లేకుండా చెబుతారా వాళ్ళు ఒట్టి మాటలు చెబుతారా మా పెద్దలు చెప్పారు మేము నమ్మాం అంతే దానికి ఏమి చూపించక్కర్లేదు అది ఎవరికి అపకారం చేయకుండా ఉంటే చాలు ఇది కర్మసిద్ధాంతం చెప్ కూడా ఫిజిక్స్లో కలిపి బోధించాలి